హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens. ఎప్పుడు ఆలూతో ఆలు కుర్మా, ఆలు ఫ్రై, ఆలు ఇలానేనా ఈ రెండు రకాలుగానైనా చేసుకునేది. ఈసారి కొంచెం కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ ఆలు roasted గ్రీన్ లీఫ్ కర్రీ అనేది చేసేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఒక్కసారి ఇంట్రెస్ట్గా మనం చేసామంటే మంచిగా కుదురుతుంది అనమాట. ముందుగా ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఆలూస్ అనేవి ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఉడకకూడదు, సగం 50% ఉడికితే చాలు. ఇలాగ చాక్ పెడితే మనకి కొంచెం గట్టిగా అనేది ఉండాలన్నమాట. అవి చన్నీళ్ళల్లో వేసుకొని ఉడకబెట్టుకున్న ఆలూస్ సన్న స్లైస్లా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మంచిగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దాని మీద ఆయిల్ వేసి, ఆయిల్ ఆ పాన్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఆయిల్ అంతా అనేసి ఇలాగా ఆలూస్ అనేవి సన్న స్లైసెస్గా కట్ చేసాం కదా, అవి పాన్లో వేసేసుకొని రెండు పక్కల రోస్ట్గా అయ్యే విధంగా వేయించుకోవాలి. కొన్ని రోస్ట్గా ఉండాలి, కొన్ని నార్మల్గా కుక్ అయితే చాలు. నేను అలా కుక్ చేసుకున్నాను అనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను. నాకైతే మంచి రెడ్ అండ్ గోల్డ్ కలర్లో కొన్ని వేగాయి, కొన్ని ఏమో అలా వదిలేసాను, కొన్ని అలా వదిలేసాను. అంటే నార్మల్గా కుక్ అయితే చాలన్నాను కదా, కొన్ని ఏమో రోస్ట్గా వేగాయి అనమాట. చూడండి, నాకైతే ఇలా వేగాయి. పక్కకు తీసేసుకుందాం. నేను మిగతావి కూడా ఇలాగే మొత్తం వేయించేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా అయితే వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే పట్టిద్ది ఆయిల్, మరీ ఎక్కువగా పట్టదు కానీ, ఎందుకంటే ఆనియన్స్ బాగా వేగిపోవాలి అందుకని. నేనైతే ఒక 4 ఆనియన్స్ దాకా తీసుకున్నాను. అంటే మీడియం సైజ్ ఆనియన్స్ కాబట్టి 4 తీసుకున్నాను, పెద్దవైతే 2 సరిపోతాయి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని మంచి గోల్డెన్ రెడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ లోపల 4 టమాటోస్ తీసుకొని ప్యూరీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పాలకూర 2 కట్టలు పాలకూర తీసుకొని పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. గ్రీన్ లీఫ్ కర్రీ అన్నాను కాబట్టి పాలకూర అయితే నేను తీసుకున్నాను అనమాట. మీరు ఏ లీఫ్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం మూలంగా ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం తీసుకున్న క్వాంటిటీకి సగం క్వాంటిటీ అయ్యే వరకు ఆనియన్స్ అయితే మంచిగా వేయించేసుకోవాలి. ఆనియన్స్ వేగేదాన్ని బట్టే కర్రీకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇలా మంచిగా రోస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఒక 5 మినిట్స్ అయితే టైం పట్టింది నాకు ఆనియన్స్ వేగటానికి.
గరిటెతో కలుపుకుంటూ వేయించేసుకోండి. అప్పుడు ఈవెన్గా మొత్తం వేగిద్ది అనమాట. లేదా ఒక చోట వేగి ఒక చోట వేగదు. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకొని పచ్చి వాసన పోయే వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగితే మంచి అరోమా అనేది వస్తుంది. అలా వస్తే వేగినట్టు అనమాట. బాగా మంచిగా ఇలా కలిపేసుకొని మంచి రోస్ట్గా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందాక చెప్పాను కదా 3 టమాటోలు ప్యూరీ చేసుకున్నానని, ఆ ప్యూరీని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ పేస్ట్ కూడా మంచిగా రోస్ట్ అయిన తర్వాత రోస్టెడ్ పొటాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. మొత్తం టమాటో ప్యూరీ, ఆనియన్ అంతా ఈ ఆలూస్కి పట్టేసేయాలి. రోస్టెడ్ పొటాటోస్కి పట్టేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మంచిగా కలిపెట్టేసుకోండి అడుగు నుంచి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత పాలకూర పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. నేనైతే 2 కట్టలు తీసుకున్నాను. కాడలు తీసేసి ఆకుల వరకే వాటర్ పోసి బ్లైండ్ చేసేసుకున్నాను అనమాట. ఆ ప్యూరిని దీంట్లో వేసేసాను. మంచి గ్రీన్ కలర్గా భలే ఉంది చూస్తానికైతే. చూడండి ఎంత బాగుందో. కొంచెం హెల్దీగా తినాలి కదండి, అందుకనే టేస్ట్ బాగుండాలి అండ్ హెల్దీగా కూడా ఉండాలి కాబట్టి మధ్యలో ఇలా యాడ్ చేశాను అనమాట. గ్రీన్ లీఫ్ ప్యూరీని ఇలా మంచిగా అడుగు నుంచి కలిపెట్టేసుకోండి నీట్గా. ఇది కూడా బాగా మగ్గనివ్వాలి. మంచిగా దగ్గరికి వచ్చేసి ఎక్కడ ఆ ప్యూరీలో ఉన్న వాటర్ అనేది పైకి కనిపించకుండా మంచిగా రోస్ట్ అయిపోవాలి. అలాగా మంచిగా రోస్ట్ చేసేసుకోండి. ఒక 3 మినిట్స్ అయితే టైం పట్టిద్ది అనమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఆయిల్ అనేది పైకి తేలే విధంగా వేయించేసుకోండి. ఇలా కలిపెట్టేసుకొని ఇదిగోండి ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలి మంచిగా కలర్ వస్తుంది. అప్పుడు కొంచెం ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూను, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం పసుపు యాడ్ చేశాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా, మీ ఇంట్లో కారం తినేదాన్ని బట్టి ఇవనేది యాడ్ చేసుకోండి. మేము మీడియంగా తింటాం, మరీ ఎక్కువగా తినాం మరీ తక్కువగా తినాం, మీడియంగా తింటాం. అందుకే నేనైతే ఈ కొలతలతో తీసుకున్నాను. ఈ మొత్తం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడరు, పసుపు ఇదంతా కర్రీలో కలిసే విధంగా మొత్తం అడుగు నుంచి కలిపెట్టేసుకోండి. ఒకసారి మంచిగా నీట్గా కలిపేసుకుంటే అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా అయితే కలిపేసాను. మంచిగా వేగింది, కలర్ఫుల్గా కూడా ఉంది, చాలా బాగుంది చూడండి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆనియన్స్ త్వరగా మగ్గాలని చెప్పి నేను సాల్ట్ వేసాను కదా ఆనియన్స్లో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి సాల్ట్ చూసి సాల్ట్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి.
మీరు దయచేసి లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ చూసినప్పుడు ఖచ్చితంగా లైక్ అనేది కొట్టండి. మీరు లైక్ కొడితే ఇంకో నలుగురికి ఆ వీడియో అనేది స్ప్రెడ్ అయిద్దంట. లైక్ చాలా ఇంపార్టెంట్ అండి, లైక్ కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ ఎంత ఇంపార్టెంటో లైక్ కూడా అంతే ఇంపార్టెంట్. మన వీడియో ఇంకో నలుగురికి ఫార్వర్డ్ అవుతుంది అనమాట, అందుకనే లైక్ అనేది చేయమంటారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఫ్యూచర్లో నేను ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటే మీకు ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అనేవి నేను చేస్తూ ఉంటాను. అలాగే పొద్దుతిరుగుడు గింజల పొడి అనేది ఒక స్పూన్ ఉన్నారా నేనైతే యాడ్ చేశాను. చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. నువ్వుల పొడి కానీ, పొద్దుతిరుగుడు పువ్వు కానీ, లేదంటే గుమ్మడి గింజల పొడి కానీ ఇలాగ కర్రీస్లో యాడ్ చేస్తే ఎప్పుడైనా యాడ్ చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్ హెల్త్ టేస్ట్ టేస్ట్ అనమాట. మొత్తం కర్రీలో కలిసే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఈ కర్రీ వచ్చేసరికి బగారా రైస్లోకి కానీ లేదా చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే చపాతీలోకి ఈ కర్రీ టేస్ట్ చేయబోతున్నాను. ఇలా మొత్తం మంచిగా కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయిందండి. లాస్ట్కి కొత్తిమీర ఒకటి చల్లేసుకొని నీట్గా సర్వ్ చేసేసుకుందాం బౌల్లోకి తీసుకొని. చూడండి ఎంత colourful and yummy yummy tasty tasty roasted green leaf aloo curry అయితే రెడీ అయిపోయింది. చూడండి బాగుంది కదా చూస్తానికే చాలా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదైతే గిన్నెలోకి తీసేసుకుంటాను, ఎలా వచ్చిందో చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.